అట్టుడుకుతుంది. దాడులు జరిగిన ప్రాంతాల్లో రంగంలోకి దిగిన పోలీసులు సైతం తీవ్రంగా గాయపడ్డారు. పరస్పర దాడుల్లో ఇరు వర్గాల పార్టీల నేతలు, కార్యకర్తలు, శ్రేణులు ఎవరికి వారు తగ్గేదలే అన్నట్లు రాళ్లు తవ్వుకుంటున్నారు. ప్రధానంగా పల్నాడు, తాడిపత్రి, ఆళ్లగడ్డలో దారుణకాండ కొనసాగుతోంది. అధికార దాహంతో చేస్తున్న దాడుల్లో సామాన్య ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చూస్తుంటే దాడులు ఇప్పటికే తగ్గేలా లేదు. ఎన్నికల ఫలితాలు వచ్చే జూన్ నాలుగున తారస్థాయికి చేరుకున్న ఆశ్చర్యపోనవసరం లేనట్టుగా ఏపీలోని జిల్లాలో పరిస్థితి నెలకొంది. పల్నాడు జిల్లాలో ఫ్యాక్షన్ పగలు భగ్గుమంటున్నాయి. స్థానిక వైసీపీ నేత దొండేటి ఆదిరెడ్డిపై కర్రలతో దాడికి దిగారు టీడీపీ వర్గీయులు. దాడిలో దొండేటి ఆదిరెడ్డి తీవ్రంగా గాయపడ్డారు. దీంతో హుటాహుటిన పిడుగురాళ్లలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు వైసీపీ కార్యకర్తలు. హింసాత్మక ఘటనలో మాదినపాడులో పోలీసులు భారీగా మోహరించారు. దాడులకు పాల్పడ్డ అల్లరి మూకలను చెదరగొట్టారు. దాడుల నేపథ్యంలో పల్నాడు జిల్లా మాచర్లకు వచ్చే అన్ని వాహనాలను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు పోలీసులు. అనుమాస్పదంగా తిరుగుతున్న వారిని అదుపులోకి తీసుకున్నారు.
ఈ ఓట్లు మన జనం చచ్చిపోతున్నారు. ఇనప రాడ్లు తీసుకున్నారు తల్లి.
నిన్న రాత్రి నుంచి పల్నాడు జిల్లా మాచర్లలోని ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి మకాం వేసి ఉన్నారు. పల్నాడు ఎస్పీతో పాటు ఏకంగా రెండు వేల మూడు వందల మంది సిబ్బందితో రంగంలోకి దిగారు. ప్రస్తుతం పల్నాడు జిల్లా పోలీసుల వయంలో ఉంది. షాపులు తీసేందుకు వ్యాపార వర్గాలు విముఖత చూపిస్తున్నారు. నిన్న రాత్రి నుంచి దుకాణాలు పలు వ్యాపార వర్గాలు మూసేశాయి. ప్రస్తుతం మాచర్లకు భారీగా పోలీసు బలగాలు చేరుకున్నాయి. జిల్లా వ్యాప్తంగా నూట నలభై నాలుగు సెక్షన్ అమలు చేశారు పోలీసులు. దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, చెప్పండి, అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
ఎస్, ఏదైతే చూడొచ్చు, ముఖ్యంగా పల్నాడు జిల్లాలో అయితే మాత్రం ఫ్యాక్షనిజం, అదేవిధంగా పగలు తలెత్తాయి. చూసుకోవచ్చు, గత ఏదైతే నిన్న గత రెండు రోజుల క్రితం కూడా రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగిసిన నాటి నుంచి నేటి వరకు కూడా దాదాపు పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం అయితే మాత్రం పూర్తి స్థాయిలో అట్టుడికిపోతా ఉంది. మాచర్ల నియోజకవర్గంతో పాటు గురజాల నియోజకవర్గం కూడా పూర్తి స్థాయిలో ఒకరిపై ఒకరు పరస్పరం కర్రలతో, రాడ్లతో, అదేవిధంగా పెట్రోల్ బాంబులతో, పెట్రోల్ సీసాలతో పూర్తి స్థాయిలో కూడా రాళ్లు రువ్వుకుంటున్న దృశ్యాలు అయితే మాత్రం ఒక భయాందోళన పరిస్థితులను దారితీస్తున్నాయని చెప్పుకోవాలి. ఏదైతే మాచర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి కారంపూడిలో చూసాం ప్రత్యక్షంగా నిన్న వైకాపా శ్రేణులు ఆ దాడులకు తెగబడుతున్నటువంటి దృశ్యాలు చూస్తే నిజంగా కొంత భయంగా భయంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. కర్రలతో, రాడ్లతో ఆ స్వైర విహారం చేస్తా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కార్య కార్యాలయంపై ఒక్కసారిగా కూడా రౌడీ మూకలు దాడి చేసి కొంత భయాందోళనమైనటువంటి వాతావరణాన్ని సృష్టించే విధంగా కూడా రోడ్లపై ఇష్టానుసారంగా ముందుకు వస్తున్నటువంటి దృశ్యాలు కూడా చూసాం. దాదాపు వంద నుంచి నూట యాభై మంది ఆ వైకాపా కార్యకర్తలు రోడ్డుపై కర్రలతో, రాడ్లతో స్వైర విహారం చేసినటువంటి దృశ్యాలు కూడా చూసాం. ఈ నేపథ్యంలోనే రాత్రి మాచర్ల పట్టణంలో అయితే మాత్రం ఒక హైటెన్షన్ వాతావరణాన్ని గురిచేసే విధంగా కూడా ఆ మాచర్ల పట్టణంలో ఉన్నటువంటి టీడీపీ నేతలను టార్గెట్ చేసుకొని పెద్ద మొత్తంలో కూడా దూసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా విషయం తెలుసుకున్నటువంటి పోలీసులు అయితే మాత్రం వెంటనే మాచర్ల వైపు మకాం మార్చారు. పూర్తి స్థాయిలో ఆ గుంటూరు ఏదైతే ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగాన్ని మొత్తం కూడా మాచర్ల వైపు రావాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేసి ఆ ఏదైతే గుంటూరు రేంజ్ ఐజీ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠితో పాటు ఆ పల్నాడు జిల్లా ఎస్పీ బిందు మాధవ్, అదేవిధంగా ఆ గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి ఎస్పీ తుహార్ డూడియా డూడి, అదేవిధంగా సిబ్బంది అంతా కూడా మాచర్ల పట్టణానికి చేరుకొని మాచర్లోనే మకాం వేశారు. మాచర్లో ఎక్కడికక్కడ ఆ ముళ్ళ కంచెలని అడ్డం వేసి కూడా ఎక్కడ ఎలాంటి దాడులు జరగకుండా కూడా ముందస్తుగా చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తాయి. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఉదయం నుంచి కూడా మాచర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకుని మాచర్ల నియోజకవర్గంలో పోలీసులు అయితే మాత్రం వన్ డబల్ ఫోర్ సెక్షన్ ని అమలు చేసి ఎక్కడ అలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా చూస్తా ఉన్నారు. మరోవైపు మాత్రం వైకాపా దాడులు చేస్తున్నటువంటి ఆ తీరును తీరును నిరసిస్తూ టీడీపీకి సంబంధించిన నేతలంతా కూడా ఒక చోటకి గుమ్ము చేయటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇవా కొద్దిసేపు క్రితమే ఏదైతే వెల్దుర్తి నుంచి కూడా వెల్దుర్తి కొత్తపల్లి గ్రామాల నుంచి పెద్ద మొత్తంలో టీడీపీ సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా రోడ్డుపైకి రావాలని చెప్పి భావించి కర్రలు రాడ్లు సిద్ధం చేసుకున్నటువంటి నేపథ్యంలో విషయం తెలుసుకున్నటువంటి పోలీసులు వెంటనే అక్కడ చేరుకున్నారు. చేరుకొని వాహనాల్లో ఉన్నటువంటి కర్రలను గాజు గాజు సీసాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు ఆ గురజాల నియోజకవర్గంలో కూడా పరిస్థితి అదే విధంగా ఉంది. కొద్దిసేపు క్రితమే వైకాపా సంబంధించినటువంటి నేతపై టీడీపీ వర్గీయులు దాడి చేసి అతని కారు అద్దాలు ధ్వంసం చేసి అతని కాళ్ళు చేతులు ఇరగొట్టినటువంటి దృశ్యాలు కూడా ఒక భయాందోళనమైనటువంటి పరిస్థితులకు దారితీస్తా ఉన్నాయి. ప్రస్తుతం ఆ మాదినపాడు గ్రామం ఏదైతే ఉందో ఆ మాదినపాడు గ్రామంలో చూసుకుంటే మాత్రం నిజంగా చాలా ఎలా ఉందంటే నిజంగా చెప్పాలంటే మాత్రం ఒక సినిమాను కల్పిస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇటు వీళ్ళ వీళ్ళంతా కూడా ఒక వర్గం వారు మరొక వర్గంపై ముందు మొదటిగా రాళ్లు వేస్తా ఉన్నారు. తర్వాత అనంతరం వెంట తెచ్చుకున్నటువంటి సీసాలను వేసి అనంతరం కర్రలు తీసుకొని మరి వారిపై వెళ్ళేటువంటి ప్రయత్నం కూడా చేస్తా ఉన్నారు. ఇక పోలింగ్ జరిగినప్పటికీ కూడా ఎన్నికల పోలింగ్ సరళికి సంబంధించినటువంటి ఫలితాలు రాకముందే ఈ విధంగా ఉంటే పల్నాడు జిల్లాలో ఫలితాలు వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది అనే దాని మీద కూడా పోలీసులు అయితే మాత్రం తలలు పట్టుకొని ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి కూడా ప్రస్తుతం ఆ పల్నాడు ప్రాంతంలో అయితే కనిపిస్తా ఉంది. మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అయితే మాత్రం ఉదయాన్నే పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. ఆయనతో పాటు ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకటరామరెడ్డితో పాటు ప్రధాన నాయకులకు సంబంధించినటువంటి ఇళ్లకు వెళ్లి వారిని హౌస్ లో హౌసులకే పరిమితం చేశారు. మరోవైపు టీడీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి జూలకంటి బ్రహ్మారెడ్డి కూడా ఆ పోలీసులు అరెస్ట్ చేశారు. ఎవరు కూడా బయటికి రావద్దంటూ ఒక ఉత్సాహం జారీ చేశారు. మరోవైపు గురజాల నియోజకవర్గంలో యరపతినేని శ్రీనివాసరావును గుంటూరు పంపించారు. అదేవిధంగా వైకాపా అభ్యర్థి కాసు మహేష్ రెడ్డిని నరసరావుపేటలో ఉన్నటువంటి నేపథ్యంలో ఆయనని ఇంట్లోనే ఉండాలంటూ పోలీసులు అయితే మాత్రం ఆ కోరిన పరిస్థితి కనిపించింది. ఆ నాయకులు ఎవరు కూడా బయటికి రావద్దు, ఎక్కడ అల్లర్లు సృష్టించొద్దు అని చెప్పి కూడా ఇప్పటికే ఆ పోలీసులు ఒక పక్క చెప్తున్నప్పటికీ మరో పక్క మాత్రం గ్రామాల్లో నాయకులు రెచ్చిపోతున్నటువంటి దృశ్యాలు మాత్రం కనిపిస్తా ఉన్నాయి. ఏదైతే కార్యకర్తలు పరస్పరం ఏదైతే పోలింగ్ బూత్ లో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలన్నింటిని కూడా మనసులో పెట్టుకొని ఒకరిపై ఒకరు ఘర్షణలు తిరుగుతా ఉన్నారు. గ్రామంలో ఆడ ఆడవారు సైతం కూడా రోడ్లపైకి వస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తా ఉన్నాయి. ఆ ఇకపోతే నిన్న చూసుకోవచ్చు, నిన్న కూడా గణపవరం గ్రామంలో ఉద్రిక్తత వాతావరణం చూసాం. అదేవిధంగా తంగెడ గ్రామంలో పెట్రోల్ బాంబుల దాడులు చూసాం. ఆ కొద్ది ఏదైతే మాచర్ల నియోజకవర్గ పరిధిలోని కొత్తపల్లి గ్రామంలో ఇళ్లపైకి ఆ దాడులు చేయడం చూసాం. ఇలా వరుస ఘటనలు అయితే మాత్రం మాచర్లలో చోటు చేసుకుంటూనే ఉన్నాయి. దీనికి కారణం ఏంటా అని చూస్తే మాత్రం ఆ నువ్వెంత అంటే నేనంత అనే విధంగా పౌరుషాలకు వెళ్తా ఉన్నారు. ప్రజలు ప్రతీకారాలతో వారంతా కొట్టుమిట్టాడుతా ఉన్నారు. ఇప్పటికే మాచర్లకు సంబంధించినటువంటి నేతలంతా కూడా ఆ గుంటూరుకు మకాం మార్చారు. అక్కడ ఉన్నటువంటి నేపథ్యంలో కొంత గొడవలు ఎక్కువ అవుతా ఉన్నటువంటి నేపథ్యంలో వారంతా కూడా ఆ గుంటూరులో ఉన్నటువంటి లాడ్జీల్లో కూడా ఉన్నట్టుగా కూడా మనకి ఆ సమాచారం అంతా ఉంది. ఆ పల్నాడు మొత్తం కూడా పూర్తి స్థాయిలో అట్టుడికి పోతా ఉంది. ఆ ఒక పక్క ఆ పెట్రోల్ బాంబులే కాకుండా కర్రలు రాడ్లతో ఒకరిపై ఒకరు దాడులు చేసుకుంటా ఉన్నారు. ఇటు టీడీపీ సంబంధించినటువంటి వర్గీయులు దాడులు చేస్తా ఉంటే మరోవైపు మేము తగ్గేది లేదనేది కూడా ఆ విధంగా టీడీపీ శ్రేణులు కూడా వారిపై దాడులు తగబడుతున్నటువంటి దృశ్యాలు అయితే మాత్రం ప్రస్తుతం అడుగడుగునా కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో యావత్తు పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా ప్రస్తుతం మాచర్లపై మాచర్ల వైపు ఒక ఫోకస్ పెట్టింది. మాచర్లలో జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో కూడా దీనిపై ఉన్నతాధికారుల నుంచి కూడా కొన్ని ఆదేశాలు ఆదేశాలు కూడా తీసుకున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ఎక్కడైతే అవాంఛనీయ సంఘటనలు జరిగినటువంటి ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలో పోలీసులు అవసరమైతే ఆ కాల్పులు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారని సిద్ధంగా ఉన్నట్లుగా కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే నరసరావుపేటలో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇంటిని ముట్టడించేటువంటి ప్రయత్నంలో భాగంగా పోలీసులు రబ్బర్ బుల్లెట్లను ఉపయోగించారు. అదేవిధంగా నిన్న మాచ మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై జరిగినటువంటి దాడి నేపథ్యంలో అక్కడ కూడా పోలీసులు బుల్లెట్లకు గాల్లోకి కాల్చినటువంటి పరిస్థితి కూడా కనిపించింది. సో ఈ నేపథ్యంలో ప్రస్తుతం మాచర్ల నియోజకవర్గంలో అయితే మాత్రం పూర్తి స్థాయిలో వన్ డబుల్ ఫోర్ సెక్షన్ అమలు చేసినప్పటికీ కూడా ఎక్కడ ఇరు పార్టీ సంబంధించిన నేతలు అయితే మాత్రం తగ్గడం లేదు. పరస్పరం దాడులు అయితే మాత్రం కొనసాగుతున్నాయి. ఈ దాడుల్లో దాదాపు ఇప్పటికీ యాభై నుంచి డెబ్బై మంది వైఎస్ఆర్ వైకాపా టీడీపీ కార్యకర్తలు అయితే మాత్రం దెబ్బ పూర్తి స్థాయిలో కూడా గాయపడినటువంటి సందర్భంగా.
Thank you Pavan. Thank you Pavan.